జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము విశ్వాసాన్ని పంచుకుంటా. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామాలో మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. ఎందుకంటే మన జీవితానికి ఎంతో నెమ్మది వస్తుంది. అది ప్రార్థన జీవితం మన జీవితాన్ని స్థిరపరుస్తుందండి. వాక్యం చదవ వల్ల మనం ఎలాగ మాట్లాడాలో, ఎలా జీవించాలో మనకి నేర్పిస్తూ ఉంటుందండి. త్వరగా ప్రార్థన చేసి బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం రెండో రాజుల గ్రంథము ఐదవ అధ్యాయం రెండు మూడు వచనాలే. సిరియాలో గుంపులు గుంపులు చేరి ఇజ్రాయెల్ దేశం పోయి వారు అక్కడ అచ్చటి నుంచి ఒక చిన్నదాన్ని చెడకూడి తేగ ఆ చిన్నది నయమాను భార్య దగ్గర పరిచయం చేస్తూ ఉన్నది. ఆ చిన్నది సమూయేలు దగ్గర ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు దగ్గర ఉండవాలని నేను ఎంతో కోరుతున్నాను. నా ఏలినవాడు నా యజమానుడు కలిగిన కుష్ఠవ్యాధిని తొల బాగు చేయనని ఆమెతో చెప్పును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినము పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, వీరు నయమాన్ అన్న వ్యక్తి సిరియా దేశానికి ఒక రాజు అండి. ఈ రాజు ఇతడు యుద్ధానికి వెళ్ళినప్పుడల్లా, ఇజ్రాయెల్ ప్రజల మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడల్లా కొంతమందిని బానిసత్వంగా తెచ్చిస్తాడనమాట అక్కడ యుద్ధంలోంచి. అలా తెస్తూ తెస్తూలోనూ అందులో ఒక చిన్నదాన్ని తీసుకొచ్చాడంటే అక్కడి నుంచి. ఈ చిన్నదాన్ని తీసుకొస్తే ఈవిడ్ని భార్యకి పరిచయం చేశాడు. ఇదిగో నీకు దాసుగా ఉంచుకో, నీ పనికి తోటిపడి సామి అందిస్తుంది అని. ఈ అమ్మాయి తోటిపడి సామి అందిస్తుంది, నమ్మకంగానే చేస్తుంది. ఈ అమ్మాయి నమ్మకాన్ని పెట్టి యజమానురాలు కూడా బాగా చూసుకోవడం ఉంది. ఎందుకు అంటే ఈ అమ్మాయి ఆల్రెడీ దేవుణ్ణి నమ్ముకున్న అమ్మాయి. ఈ అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రవక్త వద్ద దగ్గర నుంచి వచ్చింది. అంటే ప్రవక్త దగ్గర నేర్చుకున్నట్టు, అంటే ప్రవక్త వాక్యం విన్నట్టు, అంటే ఒక సేవకుడి దగ్గర నుంచి ఈ అమ్మాయి రావడం జరిగింది. అంటే సేవకుడు దగ్గర పెరిగిన అమ్మాయి లాంటిది చెప్తుంది కదండి. నా ఏలిన వాడి దగ్గర నేను ఉండడం నాకు చాలా ఇష్టం, నా యజు నా యజమానుడు నా ఏలిన వాడు బాగు చేస్తా, అంటే మా ఊర్లో ఒక ప్రవక్త ఉన్నాడు బాగు చేస్తాడు అని చెప్తుందండి. అంటే ఈ నయమాను సిరియా దేశానికి రాజు, మంచి బలాదురుడు, చాలా మంచి వ్యక్తి, మంచి పేరు కలిగి ఉన్నవాడే, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ కుటుంబం ఏమి లేదంటే తనకు ఆరోగ్యం లేదు. ఎందుకంటే కుష్టు వ్యాధి ఇతడికి. ఈ కుష్టు వ్యాధి ఇతడు బట్టలు వేసుకుంటే బాగున్నాడు, బట్టలు తీస్తే కుంగుదల, సరిగ్గా తినలేడు. ఇవన్నీ ఈ అమ్మాయి చిన్న ఎవరైతే పని మనిషిగా ఉందో ఈ అమ్మాయి చూస్తుంది. చూసి యజమానురాలతో సాష్కం పంచుకుంటుంది. మా ఇజ్రాయెల్ మా ఇజ్రాయెల్లో ఏలినవాడు ఉన్నాడు, అతడు గొప్ప ప్రవక్త, అతని దగ్గర నేను ఉండడం నాకు చాలా ఇష్టం, నేను ఆయన ఆయన మాటలు వినడం నాకు చాలా ఇష్టం, మా దేవుడు గొప్పవాడు, మా దేవుడు గొప్ప శక్తిని ఆయనకి ఇచ్చాడు, అతడి దగ్గరికి వెళ్తే మా యజమానుడు అంటే నీ భర్త స్వస్థ పొందుకుంటాడని సాష్కం పంచుకుంటుందండి. హల్లెలూయా. దేవుడు ఈరోజు నీతో సూటుగా చెప్తున్నాడు, నీవు పనిచేసే చోట నీ సాక్షిగాన్ని పంచుకుంటున్నావా? బహుశా నువ్వు చేసే జాబ్ చే జాబ్ చేసే చోటే కానీ, నువ్వు చదువుకున్న చోటే కానీ, ఎక్కడైనా పని చేసుకునే చోట, నేను పని చేయడానికి వచ్చాను, వీళ్ళని తీసుకుని నేనే వీళ్ళ దగ్గరకు వచ్చాను పనికి. ప్రతిరోజు నేను ప్రార్థన చేసుకుంటాను, దేవుడు చేసింది చెప్పుకుంటాను, దేవుడికి నా దగ్గరకు వచ్చి నీ దర్శనాలు చెప్తాను. మా మేడం బాబు అంటే నీకు ఎక్కువ దర్శనాలు వస్తాయంటారు, కొన్ని కొన్ని వాళ్ళ విషయాలు వచ్చి చెప్తాను నేను. అలాగే కొన్ని మేళ్ళు పొందుకుని వాళ్ళు కూడా చెప్తారు, దేవుడు ముందుగా నీకు బయలుపరిచారని. ఇవన్నీ కూడా చెప్ పంచుకుంటూ ఉంటా వీళ్ళతో. వాళ్ళు ముస్లిమ్స్ అయినప్పటికీ వాళ్ళు ఒక్కోసారి వాళ్ళ టాపిక్ తెస్తారు, వాళ్ళ టాపిక్ ట్రా ట్రాక్ చేయడం నేను చెప్తూ ఉంటా. బైబిల్ ఎక్కడి నుంచి ఇవన్నీ కొన్ని డిస్కషన్ జరుగుతూ ఉంటాయండి వాళ్ళకి నాకు ఒక్కొక్కసారి అండి. అలాగా మీరు పనిచేసే చోట మీరు పనిచేసే చోట నీ సాక్షిగా చెప్పుకుంటున్నారు. నేను వీళ్ళకి నేను చెప్తాను, ఇలా నేను ముందు ఉన్న చోట ఇలా కదండి, ఇది నా సాక్షికం, ఇది నా జీవితం, ఇవన్నీ చెప్పుకుంటాను వీళ్ళకి. వాళ్ళు నమ్మో నమ్మప్పుడు నా సాక్షిగా నేను వాళ్ళకి చెప్తాను. అలా కొన్ని విషయాలు దేవుడు నాకు బయలుపరిచినవి కూడా నేను వాళ్ళకి చెప్పాను, వాళ్ళ జీవితంలో జరిగింది. మరి మీ సంగతి దేవుడు ఈరోజు మీకు క్వశ్చన్ వేస్తున్నాడు, నా కోసం ఏం చెప్తున్నాను? పనిచేసే చోట నిన్ను ఒక చోటకి తీసుకెళ్తున్నాడు ప్రభు, నిన్ను అక్కడ స్థిరపరిచాడంటే ఆ ఇంట్లో కానీ లేదా ఒక జాబ్ చేసే చోట కానీ ఎక్కడైనా సరే నేను ఒక చోట తీసుకెళ్ళనుకో, అక్కడ దేవుడు నీ జీవితంలో చేసింది చెప్పు, అంతే చాలు.
ఇక్కడ నయమాని అంటే ఇతడు మరి ఇతడు చాలా విగ్రహానికి సంబంధించిన వాడు, ఇతడు క్రైస్తవులు విసర్జించిన వాడు, ఇతడు ఏ కోసం అంగీకరించిన వాడు కాదు. కానీ ఈ అమ్మాయి చెప్పబడిన సాక్షిగాను పెట్టి ఆ భార్య అతడు భార్య ఆలకించి భర్తకు చెప్పడం జరిగింది ఏండి, చెప్పడం జరిగింది. దానివల్ల గొప్ప రక్షణ జరిగిందండి అక్కడ. హల్లెలూయా. ఒక చిన్న బిడ్డే, ఇదే చిన్న బిడ్డను చూసుకుంటే నాకు పేర్లు తెలుగు అంతగా చెప్పలేను కానండి, ఒక వ్యక్తి అంట అనారోగ్యం పాలైనున్నప్పుడు ఒక చిన్న బిడ్డే వెళ్ళి అతడికి చెప్పడం జరిగిందంట. అతని భార్య తన చూడడానికి లేదు, తన పిల్లలు చూడడం ఎవరు లేరు, కానీ ఒక చిన్న పిల్ల బైబిల్ ఇస్తే ఆ బైబిల్ చదివి అతను స్వస్థ పొందుకుని గొప్ప పరిచర్య చేశాడండి. గొప్ప పరిచర్య అతడు. మనకి చరిత్ర గ్రంథాల్లో ఉంటాయి, వాళ్ళ కోసం మనకి సాక్షికాలు యూట్యూబ్లో కూడా వింటూ ఉన్నామండి. ఏంటి చిన్న పిల్లలు కూడా మరి పరిచర్య చేస్తూ ఉంటారు. మరి అలాంటి చిన్న పిల్లలుగా మనం కూడా దేవుడి సాక్షికను పంచుకోవాలి. సాక్షికను పంచుకోవడం వల్ల నువ్వు ఇతరుల్ని బలపరుస్తావు, నీవు ఒక ఆత్మను కూడా రక్షిస్తావు. ఇక్కడ చిన్నది బానిసగా వచ్చింది. బానిసగా వచ్చినప్పుడు ఏమాత్రం కఠినత్వం చూపించలేదు. నా తల్లిదండ్రులు నన్ను దూరం చేసేసారు, ఇతడు నయమాను, అందుకే ఇతనికి ఎలాగోయింది, కుష్టి వచ్చింది. నాలాంటి వారిని ఎంతోమంది బిడ్డలు తల్లిదండ్రులు దూరం చేసి తీసుకొచ్చిన వాళ్ళు ఎలా వచ్చిందని శపించలేదు. కానీ తనకు ఒక సాక్షికం చెప్పుకుందండి, అక్కడ పంచుకుంది. హల్లెలూయా. సాక్షికం చెప్పుకోగానే ఆవిడ ఎంతో సంతోషించిందండి. ఎందుకంటే నయమాని గారి సారీ ఇతడికి మరి అన్నీ ఉన్నాయి, కానీ కుష్టి వ్యాధి, నెమ్మది లేదు. మరి ఆ విషయం ఎవరికైనా తెలిస్తే అతను బలివే ఎలివేస్తుంది. ఎందుకంటే అప్పుల్లో కుష్టివ్యాధి వచ్చిన వాళ్ళు చాలా దూరం పెడతారంట అండి. అలాంటిది కుష్టివ్యాధి కలిగి ఉన్నాడు. అలాంటి ఆ వ్యాధి ఇంట్లో ఎవరికి తెలిసినా ఏది చేసినా దూరం పెట్టేస్తారు, అతనికి నెమ్మది లేదు. అలాంటి ఎన్నో అంత ఆస్తిపరులు కడిగిన వాడు దాని విషయం వైద్యం చేయించే ఉండొచ్చు అతడు, కాబట్టి స్వస్థత లేదు. కాబట్టి చిన్నది చెప్పగానే మరి అతడు విశ్వాసంతో మరి బయలుదేరడం జరిగిందండి. హల్లెలూయా. మనం మన వెడలు ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకి ప్రేమించే గుణం దేవుడు మనకు నేర్పించాడండి. మనం ఎక్కడైనా సరే యజమానులు మేలు కోరుకోవాలి తప్ప చెడు కోరుకోకూడదు. నువ్వు హృదయపూర్వకంగా కోరుకుంటున్నావా లేదని కూడా దేవుడు చూస్తాడు. ఆ అమ్మాయి అప్పుడు కసాయిగా కొంచెం ఉంటే నై అతడు దేవుడి ప్రేమను పొందుకోపోను, అతడు రక్షించపోను, నశించిపోను కదండి. కానీ ఈ అమ్మాయి నన్ను కసాయిగా తీసుకొచ్చినా పర్వాలేదు, నా దేవుడి ప్రేమను పంచాలి ఇక్కడ. నా దేవుడు నాకు నేర్పించాడు, నా ఏలియా ద్వారాగా, నా ఏలియా నా సేవకుడు ద్వారాగా దేవుడి ప్రేమ నేను పొందుకున్నాను. ఆ ప్రేమ ఇక్కడ నేను చెప్పాలి, అతన్ని రక్షించాలి అని ఒక ఆలోచన కలిగింది ఆ బిడ్డ. చిన్న బిడ్డ, చిన్న బిడ్డ అన్నారు కానీ ఎంత వయసు అని కూడా చెప్పలేదండి. ఆ చిన్న బిడ్డ ఆలోచన కలగడం వల్ల ఆ కుటుంబమే కదండి, ఆ నయమాను అన్న ప్రాంతం అంటే ఆ సిరియా దేశం అంత ప్రాంతం అతను ఎంతవరకు ఏలడానికి రాజు అయి ఉన్నాడో ఆ ప్రాంతాలన్నీ కూడా క్రైస్తవుడిగా మారిపోయినాయండి. హల్లెలూయా. అంత గొప్ప రక్షణ జరిగిందండి. చిన్న విశ్వాసం పంచుకుందండి. ఇదిగో మా ఇజ్రాయెల్ మధ్యన ఒక ఏలినవాడు ఉన్నాడు, అతడికి దేవుడు మాట సెలవిస్తే స్వస్థ పొందుకుంటాడు నా యజమానుడు. నేను ఎన్నో చూశాను అలాగా. అరే తీసుకెళ్ళండి, వెళ్ళమని పంపించండి, మీరు చెప్పండి అమ్మగారంటే పని మనిషి చెప్తే యజమానులు ఆలకించరండి. కానీ ఆలకించే మనసు చూసారా నయమాను భార్యకి. హల్లెలూయా. దేవుడు అంత గుణం ఇచ్చాడండి. ఆమె వినడమే కదా తన భర్తకి చెప్పి పంపించింది. అదేంటి పని పిల్ల చెప్తే నేను వెళ్ళడం ఏంటి అని. కానీ తనకు అవసరం, నేను స్వస్థ పొందు స్వస్థ పొందుకోవడం కదండి, తన శరీర రోగము స్వస్థ పొందుకున్నాడు, తన పాప శాపము కూడా తొలగించుకున్నాడండి. హల్లెలూయా. నేను ఒక పాటలో కూడా ఈ శరణం పెట్టడం జరిగిందండి దేవుడి కృప. ఏం పాట అంటే, యేసయ్య నామం ఘనమైన నామం, అన్ని నామముల కన్నా పై నామము. అందులో రెండో శరణం వస్తుంది, శరీర రోగము తొలగించును, శరీర రోగమును తొలగించును, మృతులను లేవనెత్తును, పాప శాప రోగమును కూడా తొలగించును అని. అప్పుడు నాకు ఈ లేఖనం భాగం నాకు అప్పుడు చదివినప్పుడు నయమానికి దేవుడు కుష్టిని తొలగించి మంచి మనసుని ఇచ్చాడు కదా, ఈ దీని మీద ఒక పాట దేవుడు నాకు ఇస్తే బాగుండు కదా అప్పుడు అనుకొని జయము జయమని పెట్టడం జరిగిందండి. యూట్యూబ్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. దేవుడు కృప అనమాట అండి, అవన్నీ జరుగుతున్నాయి. అలాగా మనకి మన మన పాపము తొలగించే సమర్థుడు ఆయనే, మనల్ని స్వస్థపరిచే సమర్థుడు కూడా ఆయనే, పరిశుద్ధుడు అనుగ్రహించేవాడు కూడా ఆయనేనండి. కాబట్టి మనం ప్రార్థన చేద్దాం, మన యజమానుల కోసం ప్రార్థన చేద్దాం. గల్ఫ్ దేశంలో చాలామంది చూస్తాం, యజమానులు నోటికి ఏమొస్తాయి తిడుతూ ఉంటారు. వాళ్ళ మోచేతి నీళ్ళు తాగడానికి వచ్చాం మనం ఇక్కడికి, వారికి పని చేయడానికి. మనం నమ్మకంగా పని చేద్దాం, నమ్మకస్తులుగా ఉందాం. మన దేవుడు నమ్మదగినవాడు కాబట్టి ఆయన పిల్లలు మనం, ఆయన పిల్లలు మనం ఇక్కడ లోకంలో బానిసగా బతికినా నమ్మకంగా బ్రతుకుదామండి, దేవుని మహిమపరుద్దాం. ఆ అమ్మాయి బానిసగా వచ్చినా సరే యజమానులు మేలు కోరిందండి, దానివల్ల సిరియా దేశం రక్షించబడ్డదండి చిన్న మాటతో. మరి నీతో నాతో ఒకళ్ళైనా రక్షించబడుతున్నారా?
నీ యజమానులు మేలు కోరుతున్నావా నువ్వు? నీ యజమానులు, నా యజమానురాలు చాలా అంటదండి, ఒక్కోసారి బాధ వస్తుంది, ఏడుస్తాను. నేను దేవుడికి చెప్పుకొని బాధపడి ఏడుస్తానండి. కానీ ఉదయానికి చూస్తే ఏదో ఒకటి ఆమెకి తండ్రి తప్పు, తండ్రి నా తప్పు అయిపోయింది, నా యజమానురాలు బలహీనరాలు వద్దు ప్రభా, స్వస్థపరిచని మళ్ళీ నేను ప్రార్థన చేసుకుంటాను. కానీ నా యజమానురాలు శిక్షించమని నేను ఎప్పుడూ ప్రేయర్ చేయలేదు కానండి, ఆవిడ మార్చమని అడుగుతాను. ఎందుకంటే అది బాధ నాకు తెలుసు కాబట్టి. అలాగే మీ యజమానుల కోసం మీరు భారం కలిగి ప్రార్థించండి, పిల్లల కోసం ప్రార్థించండి, యజమానుల పిల్లల కోసం. మీరు జాబులు చేసే చోట మీ బాసుల కోసం ప్రార్థించండి. అతను మీ దగ్గర మీ వెడలు పొరవులాగా ఉండవచ్చు. ప్రార్థన చేయండి, దేవుడి కార్యం చేస్తాడు. మీ సాక్ష్యాన్ని వారికి చెప్పుకోండి. వారు ఏ సమస్యలు ఉన్నప్పటికీ వారు రక్షించబడతారండి. హల్లెలూయా. ఇదంతా దేవుడి ప్రణాళిక కాదంటారా? నేను అదే ఆలోచిస్తాను. ఎక్కడో ఈ అమ్మాయి ఉన్నది తీసుకొచ్చి నయమాన్ ఇంట్లోకి వచ్చింది. సిరియా దేశం, ఇజ్రాయెల్ దేశానికి సిరియా దేశానికి చాలా లాంగ్ అండి. మీరు గూగుల్లో మ్యాప్ సెర్చ్ చేసి చూడండి, తెలుస్తుంది మీకే. అది చాలా లాంగ్. తీసుకురావడం ఏంటి? ఈ సిరియా దేశం అంటే దేవుని రా అంటే రాజుగా పాలిస్తున్నాడు కాబట్టి రాజు ఏది చెప్తే ప్రజలు అది చేయాలి అక్కడ. కానీ ఈ రాజు రక్షించబడ్డాడు, మెయిన్ మూలకారం ఆ సిరియా దేశం కూడా రక్షించబడ్డదండి. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడండి. అలాగే నిన్ను నన్ను కూడా ఒక చోట పనిగా పెట్టాడేమో, ఒక చోట నిన్ను అక్కడ చెప్ చేర్చాడేమో. ఎందుకు చేర్చాడని దానికోసం కనిపెట్టి ప్రార్థించు. దేవుడు గొప్ప కార్యం నీ ద్వారా జరిగిస్తాడు అక్కడ. హల్లెలూయా. నీవు ఎలాగుండాలంటే అవసరంలో ఉన్న వారికి సహాయం చేసేవారు. వాళ్ళ క్రైస్తవులా ఎవరన్నది చూడకు. వారు అవసరంతో ఉన్నారా, నీ చేత నేను సహాయం చే. వారు గాయంతో ఉన్నారా, నీ గాయం కట్టు. దుఃఖంలో ఉన్నారా, ధైర్యం చెప్పు. దేవుడు నీకు ఎలా నేర్పిస్తే అలా నువ్వు వాళ్ళని నడిపించు. దేవుడు నీకు తోడై ఉంటాడు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడు కూడా ఇలాంటి మనస్తత్వం కలిగి ఉంటే వారిని మాట త్వరగా వారికి స్వస్థత కలుగుతుంది. నీ మాట త్వరగా వారి విశ్వాసంతో నడుస్తారు. నీ మాటకి అంత శక్తినిస్తాడు దేవుడు. హల్లెలూయా. నీ మాటలతో వారికి నూతన జీవం నింపేవారిగా నింపేదానిగా దేవుడు ఉంచుతాడు. అంత శక్తిని నీకు పవరిస్తాడు ఆయన. హల్లెలూయా. దేవుడు నీలో పెట్టిన విలువైన బహుమానం నువ్వు పంచుకుంటావని ఎదురు చూస్తూ ఉన్నాడని నీ వైపు. ఆ చిన్నది చేసినట్టుగా నువ్వు చెయ్యాలి. దేవుడు నీ పట్ల అంత గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఒక్కసారి నువ్వు ఉన్న చోట ప్రార్థించు. నీ సాక్షిగాన్ని వారికి పంచుకో. నీ సాక్షిగాన్ని వారికి పంచుకో. దేవుని వెడలు చేసిన మేళ్ళు దేవుని స్తుతించుకుంటూ ఉండు. నీ యజమానులు మేలుకోడు. దేవుడు నేను ఇంకను గొప్ప సాక్షిగా వాడుకుంటాడు. ఆ చిన్నదాన్ని అందరూ మర్చిపోవచ్చు, కానీ దేవుడు జీవం గంధంలో ఎక్కించాడు. గొప్ప రక్షణ జరిగిందని అక్కడ. నీవ నా వల్ల కూడా దేవుడు అంత రక్షణ జరిగిస్తాడని మన జీవం గంధంలో ఎక్కాలి. కాబట్టి విశ్వసిందాం, దేవుడి కొరకు ప్రకటిద్దాం, సాక్షిగా జీవిద్దాం. మన నోటికి దేవుడు అంత శక్తినిచ్చాడు, దాన్ని అనేక వారికి ఆదరణగా వాడదామండి. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.